పేదల కష్టాలు మా కుటుంబానికి బాగా తెలుసని పొంగూరు షరిణి అన్నారు. శరవేగంగా సాగుతున్న వీఆర్ హైస్కూల్ ఆధునీకరణ పనులు, పెయింటింగ్ పనులు, గ్రౌండ్లో ప్లే ఎక్విప్మెంట్ ఏర్పాట్లను ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వీఆర్సీలోనే చదివి మా నాన్న ఉన్నత స్థాయికి ఎదిగారని తెలిపారు. రాష్ట్రానికి గవర్నర్ని అందించిన ఘనమైన చరిత్ర వీఆర్సీకి ఉందని ఆమె పేర్కొన్నారు. ఈ సందర్భంగా క్లాస్ రూముల్లో డిజిటల్ ఎక్విప్మెంట్, ఫర్నిచర్ ఏర్పాట్లపై పలు సూచనలు చేశారు. పేదల కష్టాలు మా కుటుంబానికి బాగా తెలుసని పొంగూరు షరిణి అన్నారు. శరవేగంగా సాగుతున్న వీఆర్ హైస్కూల్ ఆధునీకరణ పనులు, పెయింటింగ్ పనులు, గ్రౌండ్లో ప్లే ఎక్విప్మెంట్ ఏర్పాట్లను ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వీఆర్సీలోనే చదివి మా నాన్న ఉన్నత స్థాయికి ఎదిగారని తెలిపారు. రాష్ట్రానికి గవర్నర్ని అందించిన ఘనమైన చరిత్ర వీఆర్సీకి ఉందని ఆమె పేర్కొన్నారు. ఈ సందర్భంగా క్లాస్ రూముల్లో డిజిటల్ ఎక్విప్మెంట్, ఫర్నిచర్ ఏర్పాట్లపై పలు సూచనలు చేశారు.
ఈరోజు నేను విఆర్ స్కూల్కి వచ్చానండి. విఆర్ స్కూల్లో గత కొన్ని రోజులుగా నేను రోజు వస్తున్నాను. రోజు అప్గ్రేడేషన్ వర్క్స్ పర్సనల్గా చూస్తున్నాను. మా నాన్నగారు నారాయణ గారు నాకు ఈ బాధ్యత అప్పగించారండి. మా నాన్నగారు ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చారు. ఖచ్చితంగా నిరుపేద కష్టాలు తెలుసు. నారాయణ గారు ఈ స్కూల్లో చదివి ఇంత గొప్ప స్టేజ్కి వచ్చారు. ఎప్పుడూ ఒకటే అంటారు, నేను ఈ స్కూల్లో చదివి నేను ఇంత గొప్ప స్టేజ్కి వచ్చాను, ఖచ్చితంగా నేను విఆర్ స్కూల్కి ఏదో ఒకటి చెయ్యాలి. విఆర్ స్కూల్ గత 5 ఏళ్ళుగా మూసేశారండి. మళ్ళీ టీడీపీ పార్టీ రావడంతో మళ్ళీ తెచ్చారు. ఈరోజు మీరు ఇక్కడ చూసేటట్టయితే నా వెనకాల ప్లే ఎక్విప్మెంట్ ఉంది, గ్రౌండ్స్ తయారవుతున్నాయి. ఇంటర్నేషనల్ స్టేడియంస్లో, ఇంటర్నేషనల్ స్కూల్స్లో ఎలా అయితే గ్రౌండ్స్ ఉంటాయో, పీపీ టైల్స్ అవ్వచ్చు, ఈపీడిఎం ఫ్లోరింగ్ కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిందండి, మీరే చూస్తున్నారు. అదేవిధంగా ఇటు సైడ్ ఓపెన్ జిమ్ కూడా ఎక్విప్మెంట్ వచ్చేసింది. మీరు ఫర్నిచర్కి సంబంధించిన ఎక్విప్మెంట్ ఆల్రెడీ రూమ్స్లో చూసారు. ఇంటరాక్టివ్ ప్యానెల్స్ కూడా ప్రతి ఒక్క క్లాస్ రూమ్లో. డిజిటల్ ఎడ్యుకేషన్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎంతో మంది ఈ స్కూల్లో చదివి గొప్ప గొప్ప వాళ్ళయ్యారు. అది మంత్రులు అవ్వచ్చు, ఈ స్కూల్లో ఉపాధ్యాయుడిగా చదివిన వాళ్ళు కూడా ఈరోజు ఏపీ రాష్ట్ర గవర్నర్ అయ్యారండి. సో మీకు ఈ స్కూల్ చరిత్ర చాలా ఉంది. సో ఈ స్కూల్ ఖచ్చితంగా నిరుపేదలు ఈ స్కూల్లో ఉంటే, ఈ స్కూల్లో చదివితే ఎంతో గొప్ప వాళ్ళు అవుతారు అని గొప్ప సంకల్పంతో ఈ రోజు నన్ను ఈ స్కూల్ రెనోవేట్ చేయమని బాధ్యత అప్పగించారండి. స్కూల్ ఆల్మోస్ట్ అయిపోతుంది, చాలా సంతోషంగా ఉంది. ల్యాబ్స్కి సంబంధించిన ఫర్నిచర్ అవ్వచ్చు, స్పోర్ట్స్కి అవ్వచ్చు, అండ్ అదేవిధంగా హైడ్రోఫోనిక్స్ అనే కొత్త టెక్నాలజీ కూడా మేము ఇన్స్టాల్ చేస్తున్నాము. స్టీమ్ లెర్నింగ్తో మేము కరికులం ఇంటిగ్రేట్ చేసి మేము లెర్నింగ్ ఫన్ అని చేస్తాం. సో ఒక స్టూడెంట్, ఒక చైల్డ్ ఈ స్కూల్కి ఎంటర్ అయిన వెంటనే ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్ ఇచ్చి మేము ప్రాపర్గా హ్యాండ్ హోల్డింగ్ చేయాలనుకుంటున్నామండి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే P4 initiative announce చేశారో, నారాయణ గారు ఫస్ట్ నా దగ్గరకు వచ్చి నువ్వు 20 ఫ్యామిలీస్ని అడాప్ట్ చేసుకోవాలి, అని ప్రోత్సహించారండి. సో నేను 20 ఫ్యామిలీస్ కూడా ఈ స్కూల్లో ఆల్రెడీ అడాప్ట్ చేసుకున్నాను. వాళ్ళకి నేను ఫైనాన్షియల్గా ఎడ్యుకేషన్ సపోర్ట్ 100% ఇస్తాను. ఆంధ్రప్రదేశ్ని ఒక డిజిటల్ రాష్ట్రం లాగా చేయాలని మా నాన్నగారి కోరిక, నాయుడు కోరిక, లోకేష్ గారి కోరిక. అండ్ అదేవిధంగా తప్పకుండా విఆర్ స్కూల్ అన్నది చరిత్ర ఉంది. ఎలా అయితే ఎంతో మంది ఇక్కడ చదివి గొప్ప వాళ్ళు అయ్యారో, అదే విధంగా తప్పకుండా ప్రతి ఒక్క నిరుపేదలు ఈ స్కూల్లో చదివి ఖచ్చితంగా గొప్ప వాళ్ళు అవుతారండి. ఆంధ్రప్రదేశ్లోనే ఈ విఆర్ స్కూల్ అన్నది రోల్ మోడల్గా అవుతుంది. అండ్ అదేవిధంగా ఇండియాలోనే చరిత్రగా నిలబడుతుందండి.